ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడినటువంటి భాగవత వాహిని 1967వ సంవత్సరం జనవరి నెల నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మా పెద్ద తల్లి తండ్రులు వృద్ధులు, అంతేకాక గురుడివారు ఏ రీతిగా గృహమును వీడిరో తోచకున్నది. ఎన్ని బాధలు పడుతున్నారో. ఒక పనివాడైనను వారిని అనుసరించలేదు. ఎందరుండి ఏమి ప్రయోజనము? దారిగానక గంగలో ఏమైనాను పడిపోయిరేమో. అయ్యో, ఎంతటి దురదృష్టవంతుడను! ఇంతకాలము కంటికి రెప్పవలే కాపాడి కడకు వృద్ధాప్యమున ఇట్టి కఠిన స్థితికి గురిచేసి తిని అని రొమ్ములపై గుద్దుకొనుచు విలపించినటువంటి రోదన తమ్ములకు వినిపించెను. ఏమి ప్రమాదమో అని ఎక్కడి వారు అక్కడ నుండి పక్షుల వలె ఎగిరి దుమికిరి. కుంతీదేవి కూడాను కారణము తెలియక కంగారుతో, ఏమి నాయనా, ఏమి జరిగినది? డబ్బులకు ఖర్చుకొని ఓదార్చుతొడగెను. అంతలో అటు ఇటు గదులలో చూచెను. భావన తన తోడి కోడలైనటువంటి గాంధారియు కనిపించకుండినందున వారెక్కడని సంజయని ప్రశ్నించెను. అతను కూడా ఏ జవాబును చెప్పలేక గట్టిగా ఏడవసాగాను. కారణం ఏ ఉండవచ్చునని, అయ్యో, ఈ వయసులో వారెక్కడ వెళ్ళిరి, ఏమి కారణము అని ఆతృతతో అనేక ప్రశ్నలు వేయచు పనివారలను అందరిని విచారించి ప్రయత్నించాను. ఎవరు ఏమీ తెలియదని ఏడవసాగిరి. ఇంతలో ధర్మజుడు తమ్ములను పిలిచి నోటి మాట రాక అనేక విధముల సైగలు చేశాను. అది తమ్ములకేమీ అర్థము కాలేదు. అంత ధర్మజుడు ధైర్యము తెచ్చుకొని కంటి నీరు తుడుచుకొని జరిగిన సమాచారం తెలిపి, బహుశా వారు గుడ్డివారు కాబట్టి ఎంత దూరమో పోయి ఉండరు, దారి తప్పి అక్కడక్కడ తారాడుచుందరు కాబట్టి శీఘ్రమే పరివారమును పంపి నలుమూలలా వెతికించమని ధర్మజుడు భీమునకు ఆజ్ఞ చేసెను. అంత భీమ నకుల సహదేవులు అన్న ఆజ్ఞ ప్రకారము నలుమూలలా కావలసినంత మంది సైన్యములను పంపిరి. పల్లములు, మిట్టలు, బావులు, చెరువులు, సందులు, గొంతులు అన్నిటినీ అడుగు అడుగునా గాలించిరి. జాడ తెలియలేదు. కడకు గంగానది వారి శాశ్వత నివాసమై ఉండనని అన్ని ఒడ్డులను వెతికించి ఎక్కడైనాను తేలి ఉందరేమో చెప్పి నీటిలో మునిగి పరీక్షించి ప్రవీణులు పిలిపించి మునిగి వెతికించిరి. ఫలితం విఫలమైంది. ధృతరాష్ట్ర గాంధారుల జాడ తెలియలేదు. కడకు పాండవులు నిరాశ చెంది వారిని ఈ రీతిగా కాపాడుకోకపోతుంది కదా అని పరితపించు కాలమును గడుపుచుండిరి. ఇది ఇట్లుండగా ధృతరాష్ట్ర గాంధారులు తపోవనమున సుఖాసీన ఆసీనులై తపం ఆచరించుచు నిరంతరము పరమాత్మ చింతనతో హృదయమును ఆనందమును ఉంచి తన్మయులై ఉండ కాననమున పుట్టినటువంటి దావాగ్ని దానికి అది వచ్చి వాళ్ళ కాయములను భస్మము చేయను. విదురునికి ప్రభాస క్షేత్రమున దేహత్యాగము చేయవలైనటువంటి కోరిక ఉండుటచే విదురుడు దావాగ్నికి గురికాక ధృతరాష్ట్ర గాంధారుల సద్గతికి సందర్శించి అక్కడి నుండి తీర్థయాత్రలకు బయలుదేరి ప్రభాస క్షేత్రము చేరి అచట అశ్వరమగు తన భౌతిక దేహమును వదిలెను. శ్రీ సత్యసాయి బాబా. సాయిరామ్. సమస్తలోకా సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.